జ్వరం వచ్చినప్పుడు నాకు ఆరిపోతాను.
చెవుల మంది రాయాలి గులగుల పెడితే అని చెప్పిన కదా నాకు.
బీపీ నార్మలే ఉంది.
అమ్మా, ఏంటి సమస్య సుగుణమ్మ? రెండు కాళ్ళ ఒక కాల? ఏమైంది అక్కడ?
జీడి పెట్టుకుంది.
అట్లా పెట్టదమ్మా, ఇబ్బంది
ఏం పేరు?
అవుతుందంటుంది.
చాలా రోజులు అవుతుంది.
జ్వరం ఏమైనా వస్తుందమ్మా నొప్పులు వచ్చినప్పుడు?
34.
షుగర్ బీపీ ఉన్నాయమ్మా? ఇది హాస్పిటల్ చక్రవర్తి హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడ తరుణ్ కుమార్ రెడ్డి సార్ ఉంటారు. నొప్పులకు ఎక్కువ చేసేసి ఒకటి ఇంజక్షన్ ఇస్తారమ్మా, దాని ప్రొసీజర్.
మేడం చేయలేని.
ఇందుని బట్టి నేను మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, స్తుతిస్తున్నాం ప్రభు, మీకు స్తోత్రములైనా. అనేక రోగులను మీరు మా తండ్రి ప్రభా ఈ భూమి మీద ఉన్నప్పుడు స్వస్థపరిచారు, ఇప్పుడు కూడా స్వస్థపరుచున్నారు. తండ్రి నీకే స్తోత్రములు నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నారు. రీ కష్టాల రబ హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. రోగుల పరమ వైద్యుడా, పాపుల రక్షకుడా, పాపరహితుడా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ వరంగల్ పట్టణాన్ని, మా దేశాన్ని మాత్రమే కాదు ఈ ప్రపంచాన్ని నీ కృపాహస్తముల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాం. చేరించిన దైవజనులందరినీ బట్టి, డాక్టర్స్ అందరినీ బట్టి వందనాలు చెల్లిస్తూ, ఆశా వర్కర్స్ను, స్టాఫ్ నర్సెస్ను, మెడికల్ పర్సనల్ అందరినీ ప్రభావాన్ని కృపాహస్తముల కింద భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. వారికి ఏ అనారోగ్యం, ఏ యొక్క మరి బలహీనత రాకుండా మా తండ్రి ప్రభా నీ కృపా సహాయం దయచేయమని.
తప్పకుండా మీ యొక్క సహకారం అందించవలసిందిగా మేము క్రైస్తవ హక్కుల రక్షణ సమితి తరపున, థర్డ్ డివిజన్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాం. ఒక మాట మీ మాటగా కూడా చెప్పాలని చెప్పేసి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ సమయంలో మా ప్రియులు మరి వర్ధన్నపేట నియోజకవర్గ మరి పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు గౌరవనీయులు మరి అశోక్ పాలయ్య గారిని మీ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. క్లాప్స్ కొట్టి దైవజనులను ఆహ్వానిస్తాం. కాజీపేట మండల అధ్యక్షులు మరి కరుణాకర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. దయతో మీ మాటలు కూడా మరి వినిపించవలసిందిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అన్న పుట్టరమన్న గారు, సారీ.
సమయంలో మరి టీమ్ సార్ గారిని మా టీం తరఫున రండి సార్. సరే, లోకల్ మేడం కూడా ఉంటుంది. అట రండి యాకోబన్న అన్న రండి అట్లా రండి అన్న. సరే ఇట్రా సార్, ముందుండాలి సార్ ప్లీజ్. ఇట్రా ఇట్రా గారు రండి.
చెంపకు మరకైంది.
ఓకేనా?
ఇరుమేగా చెంపకు మరకైంది.
ఓకే. సమయంలో ఈ యొక్క కార్యక్రమానికి మరి ప్రారంభ దైవజనులుగా వచ్చిన ముగ్గురును మా ఆశీర్వాదయ్య గారు.
ఇప్పుడు వచ్చిందా నానా? నానా.
మరి బిషప్ జెర్మియా గారిని బట్టి, మరి కార్పొరేట్ గారిని బట్టి వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాం. రోగుల పరమ వైద్యుడా, పాపుల రక్షకుడా, మీకు స్తోత్రములు ప్రభా. నీ గొప్ప నామమును బట్టి నీ యొక్క మాదిరిని ప్రభా మదర్ తెరిసా చూపించింది ఈ లోకంలో. ఆమె మాదిరిని మా తండ్రి ప్రభా డాక్టర్స్, సిస్టర్స్, మరి వైద్య సేవలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా, మరి దైవ సేవకులు అందరూ కూడా అలాంటి మా తండ్రి ప్రభా మాదిరికరమైన జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించారు. మరి ముఖ్యంగా మీరు పాపుల రక్షకుడుగా, రోగుల పరమవైద్యుడిగా ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రములు. అందరిని బట్టి మేము స్తుతిస్తున్నాం. మా దేశాన్ని మాత్రమే కాదు, ఏ యొక్క మరి పైడిపల్లి మా గ్రామంలో మాత్రమే కాదు, ప్రపంచ దేశాలన్నింటినీ రక్షిస్తున్నారు. దేశాన్ని, భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి బెంగాల్ వరకు ప్రభా మా తండ్రి మీరు కాపాడుతున్నారు. అందరిని బట్టి మేము స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు రక్షించాలని మీరు పరలోకం మీరు భూలోకం పిలిచినారు. ఆ విధంగా మా తండ్రి ప్రభా మీ మాదిరిని మేము ఫాలో అవుతూ మీ యొక్క రాజ్యం సువార్త కొరకు పాటుపడుతూ ముందు కొనసాగింపు చేయమని, దీవించి ఆశీర్వదించమని చేరేసిన దైవజనులందరిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, చేరేసిన మరి పేషెంట్లను కూడా మీరే స్వస్థపరచమని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో మదర్ తెరిసగా ది లెజెండ్గా గౌరవ పురస్కారాలను అందుకొని భారతదేశము మరియు ప్రపంచ దేశాలలో ఒక మంచి గుర్తింపును భూమి మీద ఒక మాతృమూర్తిగా ప్రపంచానికి దేశానికి ఒక తల్లిగా పేరుగాంచినటువంటి మదర్ తెరిసా గారి యొక్క జన్మదినం సందర్భంగా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు పైడిపల్లి మధ్యగూడెము రచ్చబండ సెంటర్లో మరి మెడికల్ క్యాంపును క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడానికి మేము తీర్మానం చేసి కమిటీగా ఈ యొక్క మెడికల్ క్యాంపును మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మదర్ తెరిసా గారి యొక్క సేవలను జ్ఞాపకం చేస్తూ ఆమె ఎన్నో సేవలు ఈ భూమి మీద అనేక ప్రజలకు చేసిన ఆమె సేవలను మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క మెడికల్ క్యాంపును ఒక 1000 మందిని మరి బలపరచాలి, వారు ఉండబడినటువంటి మరి అనారోగ్యమును చెకప్ల ద్వారా ఫ్రీ మెడిసిన్, ఫ్రీ చెకప్ మరి ఇప్పించాలనే ఉద్దేశంతో వరంగల్ కలెక్టర్ గారి యొక్క సహకారంతో వరంగల్ డిఎంహెచ్ఓ మరి గౌరవనీయులు వెంకటరమణ గారి సహకారంతో ప్రభుత్వ డాక్టర్సు మరి లోకలు మా యొక్క థర్డ్ డివిజన్లో ఉన్న ఆశా వర్కర్సు, అంతేకాదు మరి చక్రవర్తి హాస్పిటల్ నుండి మరి గౌరవ డాక్టర్స్ బృందము, వారి నుండి వచ్చినటువంటి గౌరవ డాక్టర్సు వారి సహకారంతో, అంతేకాదు మా యొక్క టీం మెంబర్స్ అందరి సహకారము ప్రోత్సాహము, మా యొక్క మరి స్థానిక కార్పొరేటర్ గారు మరి గౌరవనీయులు జన్ను శివరాణి అనిల్ గారి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రోగ్రామును మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేయడానికి కొరకు దేవుడు చక్కని వాతావరణమునిచ్చి మరి యొక్క ప్రోగ్రామును సక్సెస్ చేసిన దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఈ సేవ ద్వారా మరి యొక్క క్యాంపు ఫ్రీ మెడికల్ క్యాంపు ద్వారా మా పైడిపల్లిలో మరి సుమారు ఇప్పటి వరకు ఒక 500 మంది వరకు మరి ఫ్రీ సేవ అందుకున్నారు. ఈ క్యాంపు సుమారు ఇప్పుడు మరి మధ్యాహ్న కాలం అవుతుంది, సాయంకాలము 7 గంటల వరకు కూడా ఈ యొక్క సేవలు కొనసాగుతాయని తెలియపరుస్తున్నాను. సహకరించినటువంటి ప్రభుత్వ డాక్టర్సు మరి ఆ సిబ్బందికి, మరి చక్రవర్తి హాస్పిటల్ డాక్టర్స్ వారి టీము సిబ్బందికి, మా యొక్క క్రైస్తవ హక్కుల రక్షణ సమితి టీం సభ్యులకు ప్రత్యేక వందనాలు. ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకున్న మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు బిషప్ డాక్టర్ జన్ను యిర్మీయా. నేను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉండబడిన క్రైస్తవుల యొక్క హక్కుల మీద మేము పనిచేస్తాం. అంతేకాదు ఇలాంటి సామాజిక మరి క్రూసేడ్స్ మెడికల్ క్యాంప్స్ కావచ్చు, అనేక సామాజిక కార్యక్రమాలను చేస్తూ ప్రజా సంక్షేమమే భాగంగా పనిచేస్తామని తెలియపరుస్తున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ యొక్క మరి వేదికను దీవించునుగాక. Praise the Lord.